ఇప్పుడే ఒక సినిమా చూశాను. అసలుకి నవ్వుకుని నవ్వుకొని చచ్చాను. కారణం ఏంటంటే అది బాలీవుడ్ సినిమా, తెలుగు సినిమా, తమిళ సినిమా కాదు. It's a silent film, it's a universal film. ఏ భాషలో అయినా సరే అదే ఉంటుంది, ఏ భాష వాళ్ళైనా చూడొచ్చు. ఎందుకు ఇప్పుడు ఆ సినిమా గురించి అంటే, ఆ సినిమా పేరు ఉఫ్ హెసియాపా. అంటే బాబోయ్ అన్నట్టుగా అక్కడ సినిమాలో కథ ఎలా ఉంటుంది, కథను నేను ఏం రివీల్ చేయను, కానీ ఇందులో నటించిన నటీనటులు మాత్రం ఫెంటాస్టిక్ ఆర్టిస్టులు. అందుకనే ఆ సినిమాకి అంత క్రేజ్ వచ్చింది. కారణం ఏంటంటే తంబాడ్ అనే ఒక సినిమా గురించి అందరికీ తెలుసు. సోహన్ షా కొన్ని సంవత్సరాల పాటు కష్టపడి ఆ సినిమాని తెరకెక్కించారు. అతను మెయిన్ లీడ్లో నటించిన సినిమా. అలాగే Nushrratt బరూచే కానీ చాలామంది ఆర్టిస్టులు అందరూ కూడా మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. చాలా అమెజాన్ ప్రైమ్ పుణ్యమా అని, అలాగే కొన్ని కొన్ని వెబ్ సిరీస్ల పుణ్యమా అని వీళ్ళందరూ కూడా తెలిసినట్లే. అలాగే ఎంత బ్యూటిఫుల్ అంటే ఫస్ట్ హాఫ్ అంతా ఒకలా ఉంటే ఆ ఫస్ట్ హాఫ్లో వేసిన ప్రతి ఒక్క ముడి సెకండ్ హాఫ్లో రివీల్ అవుతుంది. ప్రతి ఒక్క ముడి అని ఎందుకంటున్నానంటే ప్రతి దగ్గర కూడా ఎందుకు ఇలా జరిగింది, ఇక్కడ పోలీసులు ఎవరికి ఫోన్ చేశారు, పోలీసులు ఎందుకు వచ్చారనే ఇట్లాంటి అనేక క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి. అసలు వాళ్ళు అక్కడ ఎందుకు వచ్చారు, అక్కడ ఎందుకు మర్డర్ జరిగింది, ఇట్లాంటి అనేక ఉంటాయి. ప్రతిదానికి కూడా లాజికల్గా, వెరీ లాజికల్గా, ఓహో ఇందుకు ఇలా జరిగిందా అన్నట్టుగా సూపర్ పెర్ఫార్మెన్స్. ఆ పర్ఫార్మెన్స్తో పాటు ఆ డైరెక్టరు, ఒక డైరెక్టర్ ఇట్లాంటి సినిమాలు ఎప్పుడన్నా ఒకసారి వచ్చినప్పుడు డైరెక్టర్స్ ఫిలిం కింద మళ్ళిస్తారు. కారణం ఏంటంటే ఎప్పుడో 37 సంవత్సరాల కిందట పుష్పక విమానం అనే సినిమా కమల్ హాసన్ గారు మెయిన్ లీడు, సింగీతం శ్రీనివాసరావు గారి డైరెక్షన్లో వచ్చింది. ఇప్పటికీ మనం ఆ సినిమా గురించి చెప్పుకుంటాం. అలా అలా 37 సంవత్సరాల తర్వాత చేసిన ఒక సినిమానే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అసలు ప్రతి ఒక్క ఫ్రేమ్లో కూడా చాలా కొత్తదనం ఉంటుంది, భలే అనిపిస్తుంది, అరే ఎంత నవ్వు వస్తుందో. కాకపోతే చాలా కాన్సన్ట్రేషన్గా చూడాలి. అసలు ఇది ఒక నేషనల్ లెవెల్లోకి వెళ్ళి ఒక పక్క పిల్ల జమీందార్తో, ఇది నేషనల్ లెవెల్లోకి వెళ్ళి ఒక పక్క పిల్ల జమీందార్తో తెలుగు ప్రేక్షకులకు ఎంతో ఎంటర్టైన్ చేసిన జి.అశోక్ తర్వాత అనుష్క గారితో భాగమతి చేశారు. ఇప్పుడు చూస్తేనేమో భాగమతిని రీమేక్ చేస్తూ హిందీలో భూమి ఫడ్నేకర్తో ఇంకో సినిమా చేశారు. ఇప్పుడు ఉఫ్ ఏ సియాప అనే ఒక సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కొత్త ప్రయోగం చేశారు, చాలా ఖర్చు. అన్నిటికంటే ఈ సినిమాలో హైలైట్ ఏంటంటే ఏఆర్ రెహమాన్ గారి మ్యూజిక్. ఇట్లాంటి సినిమాలు ఎప్పుడన్నా ఒకసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రేక్షకులు ఆదరించాలి. డెఫినెట్గా కూడా ఒక కొత్త అనుభూతిని ఇస్తుంది. థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా చూడండి, నవ్వుకొని నవ్వుకొని చచ్చిపోతారు డెఫినెట్గా. ఇదైతే మాత్రం ఎక్కడా కూడా ప్రతి ఒక్క సెకండ్ కూడా చాలా క్యూరియాసిటీతో కూడుకున్న ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ ఉంటుంది. Don't miss. ఇకపోతే Tag Telugu ఉఫ్ ఏ సియాపాకి ఇస్తున్న రేటింగ్ 3.25 out of 5. నేను మీ శివ మల్లాల.